హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం సాంబార్ని చేసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు కందిపప్పుని తీసుకొని నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అలాగే రండి, ఇవి ఉన్నాయి కదా, ఈ కూరగాయలన్నీ మనం కట్ చేసి పెట్టుకోవాలి. బెండకాయలు, టమాటా, మునక్కాయ, క్యారెట్, రాడిష్, అలాగే దోసకాయని కట్ చేసుకున్నాను. 2 వంకాయలు కూడా తీసుకున్నాను. ఒక ఉల్లిపాయని కట్ చేసేసుకొని మనం వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేను ఒక కడాయి తీసుకున్నాను. ఇందులోకి బెండకాయ ముక్కలు, క్యారెట్, రాడిష్, దోసకాయ ముక్కలు, 2 టమాటా ముక్కలు, అలాగే మునక్కాడ, ఒక ఉల్లిపాయని తీసుకున్నాను కదా, దాన్ని కట్ చేసి వేసుకోవాలి. ఇదండి, ఇలా పచ్చిమిరపకాయలు ఒక 4 తీసుకొని చిలికలు పెట్టుకొని వేసుకోవాలి. వంకాయలు తీసుకున్నాను కదండి, అది కట్ చేసేసుకొని వేసేసుకుందాం. ఇందులోనే ఒక స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల కారం, స్పైసీ కావాలి కాబట్టి నేను 3 స్పూన్లు వేసుకున్నాను. కొంచెం ఉప్పు వేసి బాగా కలిపేయాలి వీటిని. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నేను నానబెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. దాన్ని మనం రసం పిండేసుకోవాలి. ఇలా రసంగా పిండేసుకొని ఈ ముక్కలు కలిపి పెట్టుకున్నాం కదా, ఉప్పు కారం అవన్నీ దీనిలో వేసేద్దాం. ఇవి కొన్ని వేసి కొద్దిగా మనం నీళ్ళని వేసుకొని మనం ఈ ముక్కల్ని 70% ఉడకబెట్టేసుకోవాలి. రండి, కలిపి కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి దీన్ని ఈ ముక్కలను ఉడకబెట్టేసుకుందాం. ఒక 10 నిమిషాలు ఉడికిందంటే మనకి 70% ఉడికిపోతాయండి ముక్కలు. రండి, ఉడికిపోయాయి కదా. నేను ఇందాక కందిపప్పు తీసుకున్నాను కదా, దాన్ని ఉడికించుకొని తీసుకున్నాను. అదండి, ఉడికించుకొని కుక్కర్లో తీసుకున్నాను. ఎనిపేసి దీనిలో పోసేయాలి అండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరనైతే వేసేద్దాం. 2 టేబుల్ స్పూన్ల దాకా సాంబార్ పొడిని వేసుకున్నాను.
ఇదండి, వేసేసి బాగా కలిపేయాలి అండి. ఈ విధంగా ఒకసారి కలిపేసి చూసుకుందాం. ఇదండి, చాలా బాగా వచ్చింది కదా సాంబార్, ఉడికిపోతుంది. ఇప్పుడు కొద్దిగా ఇంగు వేసుకుందాం. సాంబార్కి ఇంగు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. కంపల్సరీగా ఇంగువ అయితే వేయాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఇద్దండి, మనకి వేడి వేడి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. నేను మా పిల్లల కోసం ఇది ఇడ్లీలోకి చేశానండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ పెట్టండి. సర్వ్ చేసుకుందాం. సాంబార్ రెడీ. కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం దీనిపైన అండి. Thank you for watching. Please subscribe my channel.